అర్థమవుతుంది. అక్కడ Abraham అనే పేరు కనబడట్లేదు, అబ్రాము. Abraham అనే పేరు ఆయనకి 99వ ఏటలో దేవుడు మార్చాడు. కానీ వాస్తవానికి ఉన్నటువంటి పేరు, తండ్రి గారు ఆయనకి పెట్టిన పేరు ఏంటి అంటే అబ్రాము. అబ్రాము వేరు, Abraham వేరు. Abraham అనేటువంటి పేరు ఎప్పుడు మార్చబడిందంటే ఈ అబ్రాము గారి 99వ సంవత్సరంలో 99వ ఏట దేవుడు మార్చాడు. ఇక్కడి నుంచి నీ పేరు అబ్రాము కాదు, Abraham అని పిలువబడదువు, అనేక జనాంగానికి తండ్రి వగుదువు అనేటువంటి మాట వాగ్దానము 99వ ఏట Abraham భక్తుడికి దేవుడు తెలియపరిచినట్టుగా లేఖన చరిత్ర భాగాలన్నీ కూడా స్పష్టమైన రీతిలో తెలియపరుస్తూ ఉన్నాయి. అబ్రాము ఉందా లేదా? Abraham కాదు. ఈ అబ్రాము అనే పేరు మన ఇండియాకి, భారతదేశానికి సంబంధించిన గొప్ప చిత్రకారుడు. గొప్ప చిత్రకారుడు అని అనకూడదు, చలనచిత్ర పరిశ్రమల్లో గొప్ప హీరోగా నడిపించబడుతున్న వ్యక్తి షారుఖ్ ఖాన్. కొన్ని కోట్లకు అధిపతి ఆయన. ఆయన సినిమాకే కొన్ని వేలు కోట్లు రెమ్యూనరేషన్ తీసుకుంటా అంటాడు. ఆ షారుఖ్ ఖాన్ గారి యొక్క చిన్న కుమారుడి పేరే అబ్రాము. ముస్లిమ్స్ అబ్రాము అనే పేరు పెట్టుకుంటారు కానీ Abraham అనే పేరు పెట్టుకోరు. ముస్లిమ్స్ అక్కడ Abraham అనే పేరు పెట్టుకో, అబ్రాము అబ్రాము. చాలా తేడా ఉంది, రెండేట్లకు కూడా చాలా తేడా ఉంది. అంటే కొంతమంది పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, కానీ వాస్తవానికి అబ్రాముకి ఇచ్చే ప్రాముఖ్యత Abraham కి చాలా చోట్ల కనబడదు. వాళ్ళలో చెప్తున్నాను. ఈ అబ్రాము కాస్త Abraham గా మారాడు ఎప్పుడు అంటే 99 ఇయర్స్ వచ్చిన సమయంలోని. నేను అంటాను, Bible గ్రంథంలో Abraham కు అంత ప్రత్యేకత, Abraham లో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు, Abraham కు దేవుడిచ్చినంత గొప్ప దర్శనము, Abraham లో ఉన్న విశిష్టమైనటువంటి గుణాల్లో ఇంక లేఖనాల్లో మరి ఏ భక్తుల్లో కూడా కనబడకపోవచ్చు అని అంటాను నేను. అంత అద్భుతమైనటువంటి రీతిలో దేవుని చేతిలో వాడబడినటువంటి వ్యక్తి ఈ Abraham. ఈయనలో ఉన్న మొట్టమొదటి ప్రత్యేకత ఏంటి అంటే, యావత్ ప్రపంచంలో చాలా పేరుగాంచినటువంటి, లేకపోతే ఈ సృష్టిలో విస్తరించబడినటువంటి మతాల్లో 4 మతాలకి సంబంధించినటువంటి గ్రంథాల్లో కూడా ఈ Abraham అనే పేరు ప్రస్తావించబడతా ఉంటుంది. 4 మతాలకి సంబంధించిన వారు ఈయన పితామహుడు, విశ్వాసానికి తండ్రిని చెప్పి కొలుస్తూ ఉంటారు. అంత ప్రత్యేకమైన వ్యక్తి. మోషేకి లేని ప్రత్యేకత ఈయన కనబడతా ఉంటుంది. అంత అద్భుతం. అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ విశ్వవ్యాప్తిలో కనబడుతున్నటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి మతాల్లో 4 మతాల్లో ఈయన పేరు చాలా ప్రత్యేకంగా కనబడతా ఉంటుంది. 4 మత శాఖల్లో ఈయన పితామహుడిగా, విశ్వాసానికి తండ్రిగా కొలుస్తూ ఉంటారు. ఎవరు అంటే యూదులకి ఆయన పితామహుడు, ముస్లిమ్స్కి ఇస్మాయిలీలకి ఆయన పితామహుడు. రోమన్ క్యాథలిక్స్ కూడా ఈయన Abraham కు చాలా ప్రత్యేకమైనటువంటి పాత్ర ఇస్తూ ఉంటారు. నాలుగోది క్రైస్తవులు కూడా విశ్వాసానికి తండ్రి. అంటే 4 మతాల్లో కూడా చాలా ప్రత్యేకమైన స్థానం కలిగి ఉన్న వ్యక్తి Abraham. 4 మత గ్రంథాల్లో కూడా ఈయన పేరు కనబడతా ఉంటుంది. 4 మతాలకు సంబంధించిన శాఖలు కూడా ఈయన చాలా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇస్తూ ఉంటారు. ఇంత అద్భుతమైనటువంటి Abraham యొక్క చరిత్ర బైబిల్కి మాత్రమే పరిమితం అయిపోయింది అనుకుంటే వీలు లేదనే అంటాను నేను. చాలామంది నోవాహుని ఎలాగైతే కల్పితమైన పాత్రగా భావిస్తూ ఉండేవారో, నోవాహు అనేటువంటి వాడు ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ మాత్రమే, ఉన్నవాడు కాదు, ఆయన గాథల్లో నుంచి పుట్టుకొచ్చినటువంటి వ్యక్తి అని చెప్పి నోవాహుని ఎలాగైతే లోకం అనుకునేదో, Abraham గారిని గురించి కూడా చాలా సార్లు చాలామంది ఈ లోకంలో ఉన్నవారు కల్పిత గాథగానే చూస్తూ ఉండేవారు, కల్పిత పాత్రగానే చూస్తూ ఉండేవారు. కాపీ కొట్టి పేస్ట్ చేసిన పాత్ర అని కూడా చాలామంది పిలుస్తూ ఉండేవారు. Abraham అనేటువంటి వాళ్ళు లేడు, Abraham అనేటువంటి పరిస్థితులు కానీ ఎక్కడా కూడా లేవు, ఇదంతా కూడా ఒక కల్పితం మాత్రమే, ఇదంతా కూడా ఒక గాథ మాత్రమే, లేని దాన్ని ఈ గ్రంథంలో రాసిపుచ్చుకున్నారో, కాపీ చేసి పేస్ట్ చేసేసారు అని చెప్పి చాలామంది మతోన్మాదులు, లేకపోతే చాలామంది Bible వ్యతిరేకులు కూడా చాలాసార్లు వాదిస్తూ ఉంటారు. Abraham లేడు, Abraham లేదు, ఇదంతా అబద్ధం, ఇదంతా అబద్ధం అని అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే 17వ శతాబ్దంలోకి ఈ సృష్టి అంతా కూడా ప్రవేశించిందో, 17వ శతాబ్దంలో కొన్ని ప్రత్యేకమైన పరిశోధనలు చేసిన కొన్ని శాస్త్రీయ వర్గాలు 17వ సంవత్సరం నుంచి కూడా ఈ Abraham నివసించినటువంటి ప్రాంతం ఎక్కడ ఉండొచ్చు, ఈయన సంచరించిన ప్రాంతం ఏమై ఉండొచ్చు, అసలు ఈయన పుట్టినటువంటి ప్రాంతం ఉన్నదా లేదా అని చెప్పి కొంతమంది ఆ శాస్త్రీయ వర్గానికి సంబంధించిన వ్యక్తులు, భౌగోళిక శాస్త్రవేత్తలందరూ కూడా పరిశోధనలు చేశారు. చాలా పరిశోధనలు చేశారు. 17వ శతాబ్దం నుంచి కూడా పరిశోధనలు చేశారు. చాలా క్లియర్గా వాళ్ళు తేల్చి చెప్పిన విషయం ఏంటంటే, Abraham అనేవాడు ఉన్నాడు, Abraham అనేటువంటి వాడు సంచరించాడు. Bible గ్రంథంలో Abraham అనేటువంటి వ్యక్తి ఎక్కడైతే కనబడుతున్నారో ఆయన కనబడుతున్నటువంటి ఊరిని కూడా మేము కనుగొన్నాము అనేటువంటి విషయాన్ని లోకంలో కనబడుతున్న అనేక శాస్త్రవేత్తలు తెలియపరిచారు.
Abraham లేనివాడు కాదు. ఆయన లేనివాడని చెప్పి ఎప్పుడు అనుకోవాలంటే ఆయన పిలుచుకున్నవాడు లేనివాడైతేనే. ఆయన పిలుచుకున్నవాడు ఉన్నవాడు కనుక Abraham కూడా ఉన్నవాడే. ఆయన పిలుచుకున్నవాడు లేనివాడు అనుకోండి, ఆ Abraham కూడా లేనివాడిగానే ముగించబడుతునేమో. కానీ పిలుచుకున్నవాడు ఉన్నవాడు అనేవాడు కనుక Abraham అనేవాడు కూడా భూలోకంలో సంచరించాడు అనేటువంటి విషయాన్ని ఆ లోక సంబంధమైన అనేక శాస్త్రీయ వర్గాల్లో దృఢంగా సాక్ష్యాన్ని రుజువుని లోకానికి పరిచయం చేశాయని అంటాను. 17వ శతాబ్దంలో నుంచి చాలామంది ఎక్స్కవేట్ చేశారు. ఈ నూరు ఎక్కడ ఉండొచ్చు, ఈయన ఎక్కడి నుంచి వచ్చి ఉండొచ్చు అని చెప్పి పరిశోధన చేస్తే వాళ్ళ పరిశోధనలో మొట్టమొదటిగా తేలిన విషయం ఏంటంటే Abraham టర్కీ, ఇరాక్ అనేటువంటి పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన వాడే. ఏదేను తోట కూడా మొన్న కూడా చెప్పాను, యూఫ్రటీసు అనే నది కూడా ఆ టర్కీ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. అక్కడే మొదలైంది ఇది చరిత్ర అంతా కూడా. అక్కడక్కడ ఉండిపోయారు నిమ్రోదీలు అందరూ కూడా, చెదిరిపోలేదు, కొంత కొంత భాగాలకి వెళ్ళి ఆగిపోయినట్టున్నారు. ఈ ఇరాక్ అనేటువంటి ప్రాంతంలోనే Abraham గారు నివసించి ఉండొచ్చు అనేటువంటి కొన్ని పరిశోధనలు చేయడానికి కొంత శాస్త్రీయం చాలా బాగా ఉపయోగపడిందని అంటారు. 17వ శతాబ్దం నుంచి 19వ శతాబ్దం వరకు కూడా చాలా ప్రయత్నించారు. కానీ ఇక్కడే ఉంది ఇక్కడే ఉంది ఊరని అన్నారు, కానీ సరైన ఆధారాలు దొరకలేదు. కానీ 19వ శతాబ్దంలోకి వచ్చేటప్పటికి ఊలి అనేటువంటి ఒక శాస్త్రవేత్త, చాలామంది చేశారు. అందులో చాలామంది శాస్త్రవేత్తలు ఉన్నారు. టైలర్ అనే శాస్త్రవేత్త కావచ్చు, లేకపోతే చాలామంది ఉన్నారు. అందులో ప్రత్యేకమైన వ్యక్తి ఈ ఊలి అనేటువంటి శాస్త్రవేత్త. ఈ 19వ శతాబ్దంలో ఈ ఇరాక్ పరిసర ప్రాంతాల్లో ఆయన పరిశీలన చేస్తున్నాడు, పరిశోధనలన్నీ కూడా జరిగిస్తూ ఉన్నాడు. Abraham యొక్క ఆనవాళ్ళు ఏమన్నా దొరుకుతాయా, Abraham జీవించినటువంటి కాలానికి సంబంధించిన ఆధారాలు ఏమన్నా బయటపడతాయి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అధికారుల దగ్గర కొన్ని పర్మిషన్స్ తీసుకొని వాళ్ళ దగ్గర చాలా చాలా షరతులతో కూడినటువంటి విషయాల్ని తీసుకుని అక్కడ పరిశోధన చేశారు. పరిశోధన చేస్తే ఆ ఇరాక్ అనేటువంటి మెస్పటోనియా, అప్పుడు దాన్ని ఏమో మక్కాయర్ అని ఏదో పిలుస్తూ ఉంటారు దాన్ని. ఆ ప్రాంతంలో బాగా పరిశోధన చేస్తే 20కి పైగా కొన్ని ఎముకలు గూడులు కనబడ్డాయి, అస్థపంజరాలు బయటపడ్డాయి. ఇది నేను 2019లో ఒకసారి చెప్పాను, గుర్తుందో లేదో మీకు. అస్థపంజరాలు 20కి పైగా అస్థపంజరాలన్నీ కూడా బయటపడ్డాయి. తర్వాత తర్వాత క్రమంలో సద్దాం హుస్సేన్ మళ్ళీని దాన్ని అక్కడ పరిశోధన చేయడానికి ఈయన ఇష్టపడలేదు.
సద్దాం హుస్సేన్ అంతా కూడా పాలించేటువంటి ప్రాంతం కనుక ఇక్కడ మళ్ళీ తవ్వకాలు అవి జరగడానికి వీల్లేదని చెప్పి ఆపేశాడు ఆయన. ఆపేసిన తర్వాత సద్దాం హుస్సేన్ గారు అంతా కూడా చనిపోయిన తర్వాత ఈ శాస్త్రీయవేత్తలకు అందరికీ కూడా కొంత వీలుని అవకాశం ఇచ్చిన సమయంలో 2013 నుంచి 2016 వరకు మళ్ళీ తవ్వకాలు జరిగినాయి. తవ్వకాల్లో బయటపడినటువంటి విషయాలు ఏంటంటే, ఆ తవ్వకాల్లో కొన్ని మట్టి కుండలు బయటపడ్డాయి, కొన్ని శిలా పథకాలు లాంటి కొన్ని బయటపడ్డాయి. ఆ పథకాల మీద రాసి ఉన్నటువంటి పేరు ఏంటంటే ఊరు అనే పేరు రాయబడింది అక్కడ. అకేడియన్ అనేటువంటి భాషలో అప్పుడు ఉండేది ఆ భాష, ఆ భాషలో ఊరు అని ఆ మట్టి పాత్ర మీద కనబడింది. ఊరు అనేటువంటిది ఎక్కడ కనబడుతుంది? Bible గ్రంథంలో కనబడుతుంది. Abraham ను దేవుడు పిలుచుకున్నటువంటి ఊరు ఊరు అనేటువంటిది. ఊరు అనేది ఊరు కాదు, UR అని ఉంది ఇక్కడ. ఊరు అనేది ఒక ప్రాంతం పేరు, ఒక ప్రదేశం పేరు. ఆ మట్టి పాత్ర మీద ఊరు అనేటువంటిది చెక్కబడి ఉంది. అప్పుడు శాస్త్రీయ వర్గాలన్నీ కూడా తేల్చి చెప్పిన విషయం ఏంటంటే, మేము ఎక్కడైతే ఇప్పుడు తవ్వకాలు జరిగిస్తున్నామో Abraham ని దేవుడు పిలుచుకున్నటువంటి ఊరు అనేటువంటి ప్రదేశం కూడా ఇదే. చాలా బంగారం దొరికింది, అంతా వేరే విషయం అనుకోండి. అస్థపంజరాల తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత దొరికిన విషయం ఏంటంటే, మట్టి కుండలు దొరికే, మట్టి పాత్రలు దొరికే అక్కడ మట్టి పాత్రలన్నీ కూడా దొరకడానికి దేవుడు కృప అందించాడు. ఆ పాత్రల మీద రాయబడిన విషయం ఊరు. 2016వ సంవత్సరంకి వచ్చేటప్పటికి ఆ ఎక్స్కవేషన్లో ఇంకో విషయం బయటపడింది ఏంటంటే, ఒక ఫుట్బాల్ గ్రౌండ్ అంతా, ఫుట్బాల్ గ్రౌండ్ ఎంత ఉంటుందో అంత విస్తీర్ణంలో ఒక మైదానం కూడా వాళ్ళ తవ్వకాల్లో బయటపడింది. చుట్టూ కూడా ప్లాట్ఫామ్స్ కట్టి ఆ మధ్యలో ఒక ఖాళీ మైదానం అనేటువంటిది కూడా కనబడింది. అప్పుడు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఈ Abraham గారి యొక్క తండ్రి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఇల్లే ఇదంతా కూడానే. Abraham గారు తండ్రి గారితో నివసిస్తున్నప్పుడు వాళ్ళ సొంత ఊరిలో సొంత ఇల్లు కూడా ఇదే ఉంటుంది. ఎందుకంటే తెరాహు చాలా గొప్పోడంట. ఊరు అనేటువంటి పట్టణంలో తెరాహు చాలా గొప్పోడు. ఆయన విగ్రహాలు చేసేటువంటి వాడని కూడా 2019లో నేను మీ అందరూ కూడా తెలియపరిచాను. ఆ సమయంలో ఒక ఊరు కూడా బయటపడింది. ఆ ఊరిలో ఈ ఫుట్బాల్ గ్రౌండ్ అంత ప్రదేశం ఈ తెరాహు నివసించేటువంటి ఇల్లు ఇది అని బయటపెట్టింది శాస్త్రీయ వర్గం అంతా కూడా. క్లియర్గా అన్ని వేల సంవత్సరాల క్రితం ఏ ఊరి పేరైతే ప్రస్తావించబడిందో ఆ శాస్త్రవేత్తలు కూడా బయటపడిన విషయం ఊరు అనేటువంటి ప్రదేశం నిజానికి ఉన్నదే, లేని ప్రదేశం కాదు, లేని ప్రాంతం కాదు. Abraham ఏ ఊర్లో అయితే ఉండేవాడో, ఏ ప్రదేశంలో అయితే నివసిస్తూ ఉండేవాడో, ఏ ప్రాంతంలో అయితే కుటుంబ సమేతంగా తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవాడో ఆ ప్రాంతానికి బైబిల్లో ఉన్న పేరు కలిగినటువంటి ఆ ఊరిని మేము కనుగొన్నాము.
ఊరు అనేటువంటి ప్రాంతాన్ని కనుగొన్నారు అంటే ఆ ఊరిలో ఉన్న మనిషి కూడా ఉన్నాడా లేనాడా? దాని అర్థం ఊరు పేరే బయటపడిందంటే ఆ ఊరిలో ఉన్న మనుషుల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. చాలా గొప్పోడు తెరాహు, చాలా గొప్ప ఫ్యామిలీ నుంచి వచ్చినాడు Abraham. అలాంటి వాడు ఎడారులో నడవలసి వచ్చింది ఒంటరిగా. పాపం దేవుడు మాటకి విధేయత చూపి నడుచుకుంటూ వచ్చేసాడు Abraham. Abraham ఆ సమయంలో విగ్రహారాధికుడే. పరిశోధనలు తేల్చి చెప్పిన విషయం ఏంటంటే ఆ ప్రాంతం అంతా కూడా మక్కాయార్ అనేటువంటి ప్రాంతం అంతా కూడా మూన్ గాడెస్ని, మూన్ అంటే చంద్రుణ్ణి వాళ్ళు దేవుడిగా కొలుస్తూ ఉండేవారు. మీకు బోరు కొడుతుంది, మరి 2019లో చెప్పేసింది మళ్ళీ చెప్తున్నాం అన్నట్టుగా చాలామందికి మర్చిపోయి ఉండొచ్చు. ఆ మూన్ గాడెస్ని వాళ్ళు కొలుస్తూ ఉండరు. Abraham గారి తండ్రి గారు కూడా ఆ చంద్రుడికి సంబంధించిన దేవత విగ్రహాలు చేసి అమ్ముతూ ఉండేవాడంట. కొంతమంది Bible స్కాలర్స్ తెలియజేసిన విషయం అది. ఆ విగ్రహాలు తయారు చేసి అమ్ముతూ ఉండేవాడు. ఆ చంద్రుడి యొక్క దేవుణ్ణి వాళ్ళు ఏమని పిలుస్తూ ఉండేవారు అంటే లేనా, సెలీనా, వీనస్, బేల్, ఇస్తార్, ఆ దేవతలను అప్పటి నుంచే ఉన్నాయి. సెలీనా అనేటువంటి దేవతని ఈ Abraham గారు, ఈ Abraham గారి యొక్క తండ్రి గారు అందరూ కూడా కొలుస్తూ ఉండేవారు. ఆమె యొక్క ప్రతిమలని, ఆమె యొక్క విగ్రహాలను చేసి అమ్ముతూ ఉండేవారు అనేటువంటి చరిత్ర సంబంధించిన విషయాలు కూడా బయటపడ్డాయి. చాలా హై రేంజ్లో ఉండే ఫ్యామిలీ అదంతా కూడా. జిగురస్ అంటూ ఉంటారు వాటిని. 4 అంతస్తులు, 5 అంతస్తులు కట్టి ఉన్న ప్రాంతాలు కూడా బయటపడ్డాయి. జిగురస్ అంత అలాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి దేవుడు పిలుపు మేరకి ఊరు నుంచి ఎక్కడికి బయలుదేరాడైనా? కల్దీ దేశం నుంచి కనానునికి ఏం చేయబడ్డాడు? ప్రయాణం మొదలుపెట్టాడు. కల్దీ ప్రాంతంలో ఉన్నది ఒక ఊరు అనేటువంటి ఒక పట్టణం. ఆ ఊర్లో ఉన్నప్పుడు దేవుడు Abraham ను ఏం చేశాడు? పిలుచుకున్నాడు. Abraham ఆ, నీతో నాకు పనుంది, నీ మూలంగా ఆకాశ నక్షత్రాల వలె, ఇసుక రేణు వలె సంతానం అనేది విస్తరించబడద్దు అనేటువంటి మాటని ఆ దేవుడు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి Abraham లేనివాడు కాదు, ఉన్నవాడే. ఎందుకంటే ఆయన పిలుచుకున్నవాడు కూడా ఉన్నవాడు కనుక. అంత ప్రత్యేకమైన ఊరు, చాలా కాస్ట్లీ ఊరు. తవ్వకాల్లో చాలా బయటపడ్డాయి. సమయం లేదు కనుక అన్నీ నేను చెప్పాలనుకోవట్లేదు. కానీ అంత ప్రత్యేకమైన ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తే ఈ Abraham.